హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. మీరు చాలా రోజుల నుంచి నా చేతికి ఈ వాచ్ చూస్తూ ఉండుంటారు. ఇది ఫిట్నెస్ బ్యాండ్ అండి. ఇది వచ్చేసి అమేజ్ ఫిట్ నుంచి. నేను ఫోర్ ఇయర్స్ నుంచి యూస్ చేస్తాను. వాచ్ అయితే చాలా బాగుంది, ఏమీ పాడవలేదు. కాకపోతే ఈ బ్యాక్ టు బ్యాక్ జర్నీస్లో నేను దాని ఒరిజినల్ ఛార్జర్ పోగొట్టేసాను. రెండు ఛార్జర్లు అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను, కానీ రెండు కూడా సెట్ అవ్వలేదు. ఇంకా సరే కదా అని చెప్పి కొత్త వాచ్ అయితే కొనుక్కున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ యూజ్ చేస్తున్నాను, అంతకుముందు ఎప్పుడు యూజ్ చేయలేదు. సో నేను ఫిట్నెస్ బ్యాండ్ పెట్టుకుందాం అనుకున్నప్పుడు కొనుక్కున్నది ఈ ఫోర్ ఇయర్స్ వచ్చేసింది అనమాట. మెయిన్గా అయితే నేను ఎక్కువ స్లీప్ నా క్యాలిక్యులేషన్ కోసం యూజ్ చేస్తుంటాను. సో ఈ వాచ్ ఎలా ఉంది, స్క్వేర్ బాగుందా, నా చేతికి రౌండ్ బాగుందా, కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో మీలో ఎంతమందికి ఫిట్నెస్ బ్యాండ్స్ పెట్టుకోవడం ఇష్టం, మీలో ఎవరికైనా ఇష్టం అయితే కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేయండి. పాత వస్తువుల్ని మనం ఎంతో ఎమోషనల్గా ఫీల్ అవుతాం కదా వాటిని వదిలేసేటప్పుడు కొన్నిసార్లు అంతే. నాకు అలాగే అటాచ్మెంట్ ఉంటుందన్నమాట వస్తువులతో. ఇప్పుడు దాన్ని అలవాటు చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టేస్తుంది.